గతంలో కూడా ఆ పక్కన ఒక కబ్జా అయితే గతంలో ప్లాట్ కాపాడారు. అదే దాని పక్కన ఇంకొక ప్లాట్ ఇక్కడ ఇగో ఇదంతా మడిగలేసి ఓ మటనాలు ఇదాలు చాలు చేసి ఇగో కస్టమర్ ఈయనే ఉన్నాడు. ఈ డాక్యుమెంట్ ఇట్లున్నది. ఈ రకం కబ్జాలు కబ్జా చేస్తున్నారు. దీనిపైన ఎవరు ఉన్నారు, ఎవరు ఏం ఉన్నారు, ఇప్పుడు అన్న చెప్తారు. అన్న ఇది ఎవరిది ప్లాట్, ఏంది దీని కథ అని చెప్పసారి.
ఇదండి, నేను మన్సాని కన్స్ట్రక్షన్ అని బిల్డర్ని, దాదాపు థర్టీ ఇయర్స్ నుంచి నేను బిల్డర్నండి. ఈ వెంచర్ నేను టూ థౌజండ్ వన్లో నేను స్టార్ట్ చేశాను. ఈ వెంచర్లో ఇండ్లన్నీ నేనే కట్టించాను. ఇందులో కమర్షియల్ ఉన్న ప్లాట్స్ నా కోసం నేను పెట్టుకున్నా, ఫ్యూచర్లో నా పిల్లల కోసం నేను పెట్టుకున్న ప్లాట్లు. ఇది ఎంతో మంది ట్రై చేస్తున్నారు దీన్ని కన్నేసి, దీనికి కాంప అందుకే నేను భయపడి దీనికి కాంపౌండ్ వాళ్ళు కూడా కట్టిన. కాంపౌండ్ వాళ్ళు కట్టినా కూడా కూలగొట్టేసి, రాత్రి రాత్రి కూలగొట్టేసి ఈ ఈ కబ్జా చేయడానికే ఇక్కడ ముస్లిం ఎవరు, ఆయన పేరు అబ్బాసు, అబ్బాసు అని కట్కాయన బోడుప్పల్లో ఉంటాడు. అబ్బాస్ అని కట్కాయన మొత్తం ఏం చేసి రాత్రి రాత్రి వచ్చేసి, నేను అమ్మలే అమ్మలేనండి, నేను సేల్ ఓనర్, నేను నేను రిజిస్ట్రేషన్ చేసుకున్నా.
మీరు అమ్మిరా? అబ్బాస్ అమ్మిరా?
ఈ లేఅవుట్ అయ్యింది కూడా ఇప్పుడు దాదాపు ముప్పై ముప్పై ఐదు నలభై ఏళ్ళ కింద అయింది. సేలీడ్లు స్టార్ట్ చేసి వెంచర్ చేసింది కూడా టూ థౌజండ్ నుంచి చేస్తున్నాం. టూ థౌజండ్ త్రీలో ఫస్ట్ డాక్యుమెంట్ అయింది. ఆయన నుంచి నేను కొనుక్కున్నా. నేను టూ థౌజండ్ త్రీలో అమ్మినాక మళ్ళీ ఆయన నుంచి నేను కొనుక్కున్నా. ఎప్పుడు కొన్నా నేను కొన్ని కూడా దాదాపు టూ థౌజండ్ నైన్లో కొనుక్కున్నా. కొన్నాక నేను దీనికి కాపాడుకొని కాంపౌండ్ వాళ్ళు కూడా కట్టినా, అయినా కూడా వచ్చి బ్రేక్ చేసిండు. దొంగతనంగా మీటర్ తెస్తే మీటర్ని కూడా మేము క్యాన్సిల్ చేయించినాం. అట్లెట్లు ఇచ్చినా అని చెప్పేసి ఫైట్ చేసి ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్లో ఏఈకి, డిఈకి, ఈకి, సూపరింటెండెంట్కి అందరికి ఇచ్చేసి వాళ్ళతో ఫైట్ చేసి అట్లెట్లు ఇస్తారు మీరు నోటరీ మీద, మీరు అట్లెట్లు ఇస్తారు, దొంగతనంగా నోటరీ ప్రిపేర్ చేస్తే దాని మీద లింక్ డాక్యుమెంట్ ఏం చేయకుండా ఎట్లా ఇస్తారు అంటే అది క్యాన్సిల్ చేయించిండ్రు. వెంటనే నేను మీటర్ పెట్టించిన, నేను మీటర్ పెట్టించి పొజిషన్ నేను నేను అప్పటి నుంచి పొజిషన్లోనే ఉన్నా. నేను ఇది కాపాడుకుంటూ ఉన్నా నేను ప్రాపర్టీని. ఇక్కడ కాలనీ వాళ్ళు కూడా నాకు అందరు సాయం కూడా చేస్తున్నారు. ఇట్లా కాదు అని చెప్పేసి ఐదు నెలల కింద నేను నిమిషాంబిక టెంపుల్ ఇక్కడ వెనకాలనే ఉంటుంది, నిమిషాంబిక టెంపుల్ అమ్మవారికి నేను పార్కింగ్ కోసం నేను ఇవ్వాల్సి వచ్చింది. వాళ్ళన్న కనీసం ఉంటారు కదా అని చెప్పేసి పార్కింగ్ కోసం ఇచ్చిన వాళ్ళకి ఇచ్చి కూడా ఫైవ్ మంత్స్ అవుతుంది. ఈ వాళ్ళు ఇంకా వాళ్ళు ఏ వర్క్ మీద బిజీ ఉండి రాలేకపోతున్నారో తెలియదు, కానీ ఈ మోకా చూసుకొని ఖాళీ ఉన్న వారికి ఈయన వచ్చేసి కబ్జా చేయడానికి ట్రై చేస్తున్నాడు.
ఇది ఏం ప్లాట్? ఇది దేనికి ఇచ్చిర్రు మీరు కాలనీ వాళ్ళకు?
కానీ వాళ్ళకి కాదండి, నిమిషాంబిక టెంపుల్ కి పార్కింగ్ ఇచ్చినండి, నేను ఇచ్చానండి.
మీరు ఇచ్చిరా?
ఇక్కడ ఆ ప్లాటు, ఈ ప్లాటు, అవతల ప్లాటు నాదినండి, అది నాదే, ఇది నాది, ఇవి పక్కది నాదే.
ఈ పక్కన ప్లాట్ కూడా మీదేనా? పక్కన ప్లాట్ పక్కన ప్లాట్ కూడా గతంలో కూడా ఏమి వేసారు కదా.
గతంలో కూడా ఇంతకు ముందు పక్కది వేరే వాళ్ళు వచ్చేసి దౌర్జన్యంగా కబ్జా చేయడానికి ట్రై చేస్తే అది కూలగొట్టించినాము. అది కూడా నేను కమర్షియల్ లెటర్ కమర్షియల్ మన పోలీస్ స్టేషన్ కంప్లైంట్ ఇచ్చినాము, కమిషనర్ గారు కంప్లైంట్ ఇచ్చినాము. దాని తర్వాత అది మేము అది కూడా మేము నిమిషాంబిక టెంపుల్కి ఇచ్చాము. వాళ్ళు ఏమంటున్నారంటే మేము కొంచెం టైం తీసుకొని క్లీన్ చేసుకొని పార్కింగ్ చేసుకుంటా అన్నారు. ఇంకా వాళ్ళు రాలేరు. మరి అమ్మలేండి, ఓన్లీ పార్కింగ్ మాత్రమే ఇచ్చానండి, పార్కింగ్ లీజ్కి ఇచ్చానండి.
నిమిషాంబకి గుడికి మీరు అమ్మిరా లేకపోతే దానం ఇచ్చారా వాళ్ళకు? లీజుకి ఇచ్చారు. ఓకే.
నా ఫైవ్ మంత్స్ అయింది ఇచ్చేసి. అందుకనే వీళ్ళు ఇలా చేస్తున్నారని ఇప్పుడు నేను నా దగ్గర వేరే వర్క్ ఉంటే ఇందాక అబ్బాస్ వచ్చిండు, ఆయన వచ్చి మా ఆఫీస్కి వచ్చిండు, రిక్వెస్ట్ చేసిండు, ప్లాట్ నేను నాకు మోసం చేసి కొనుక్కున్నా అంటే నువ్వు మోసపోయి నా నా ప్లాట్ మీద కబ్జా చేస్తే ఎట్లా అండి అని.
ఆయనకు ఎవరు అమ్మిరు మరి? అబ్బాస్కి ఎవరు అమ్మిరు?
ఎవరు అన్ని దొంగ, ఎవరు అమ్మిండ్రు అనేది అన్ని క్రియేట్ చేసుకున్నాడు. ఎవరు అక్కడ పోయి ఎల్లే పుల్లే మల్లె పేరు మీద పెట్టుకోవాలి, డాక్యుమెంట్ క్రియేట్ చేసుకోవాలి, దౌర్జన్యంగా కబ్జా చేయాలి, ఇవన్నీ వాళ్ళకు అలవాటే కదా కబ్జాదారులకు. సో అలా కబ్జా చేసిండ్రు. నేనన్నా అరే బాబు ఇట్లా నువ్వు వచ్చి నువ్వు దౌర్జన్యంగా నువ్వు వంద రూపాయలు వస్తువు నువ్వు ఐదు రూపాయలు కట్టడం ఏమన్నా న్యాయమా? ఎంత కబ్జా చేస్తే మాత్రం ఇది పద్ధతి కాదు అంటే ఆయన దొంగతనంగా ఏం చేసిండు తెలియకుండా హైకోర్టుకి వెళ్ళిండు. హైకోర్టుకి వెళ్ళేసి ఈ రోజు ఈసీలో కూడా మా పేరు వస్తుంది, మీరు చెక్ చేసుకోండి. అయితే హైకోర్టుకి వెళ్ళిండు, హైకోర్టుకి వెళ్ళేసి హైకోర్టులో స్టేటస్ కో మెయింటైన్ చేయండి అని చెప్పిండు. స్టేటస్ కో మెయింటైన్ చేయండి హైకోర్టుకి న్యాయం ధర్మంగా రెస్పెక్ట్ చేయాలి కదా, న్యాయం ఉన్నది ఎందుకు, దాన్ని హైకోర్టుకి రెస్పెక్ట్ చేయాలి కదా. రెస్పెక్ట్ చేయకుండా మళ్ళీ గుంతలు తీసుకొని తోతుందంటే ఉరుక్కుంటూ వచ్చాను. వచ్చి పోలీస్కి హండ్రెడ్ నెంబర్ ఫోన్ చేశాను. హండ్రెడ్ నెంబర్ ఫోన్ చేస్తే పోలీస్ డిపార్ట్మెంట్ కూడా వచ్చిండ్రు. ఇప్పుడు సీదా నేను పోలీస్ పోలీస్ స్టేషన్కి వెళ్ళేసి కంప్లైంట్ కూడా ఇస్తున్నా. దయచేసి మీడియా మిత్రులు గారు నాకు కొంచెం దయచేసి నాకు సహాయం చేయమని కోరుకుంటున్నాను.
మీరు మీరు ఇప్పుడు దీని మీద ఎలా- ఎలాంటి చర్యలు అంటే ఎలాంటి చర్యలు తీసుకుందాం అనుకుంటారు?
నేను ఇప్పుడు లీగల్గానే పోతానండి.
అంటే గతంలో కూడా జరిగింది ఆ ప్లాట్ ఈ ప్లాట్, ఇప్పుడు ఎలాంటి చర్యలు తీసుకుంటారు?
అవునండి, లీగల్గానే పోతాను. నాకేమో లీగల్గా నేను జెన్యున్ ప్రాపర్టీ నేనే వెంచర్లు కట్టించాను. దాదాపు ఇందులో నూట నూట ఇరవై ఇండ్లు దాకా కట్టించిన. ఇది నేను నాకు పిల్లల కోసం పెట్టుకున్న ప్రాపర్టీ. నేను ఖచ్చితంగా లీగల్గా పోతా, ఎంతైనా సరే నేను పోతా, లీగల్గా పోయి కొట్లాడుతానండి. అదే నేను చెప్పేది.
ఇది ఇక్కడ ఉన్న సమస్య. ఒక ఓనర్ ఆల్రెడీ ఇదంతా వెల్చర్ చేసిండు. రెండు ఫ్లాట్లు నిశాంబికకు నిశాంబిక గుడికి లీజుకి ఇచ్చారు. మరి గతంలో కూడా పక్కన ఫ్లాట్ కూడా కబ్జా జరిగింది, అది కూడా ఆపారు. మరి ఇది ఇప్పుడు ఇది కూడా కబ్జా అయ్యి దొంగ డాక్యుమెంట్ పుట్టించి సృష్టించాలని ఇక్కడ ఓనర్ చెప్తుండు. నెక్స్ట్ ఎపిసోడ్లో మనం ఏం జరుగుతుందో పదకు లైక్ షేర్ చేయండి. నెక్స్ట్ చూద్దాం మనం. Thank you.